తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు sri rama navami అనేది శ్రీరాముని యొక్క పుట్టినరోజా, లేకపోతే ఆ రోజు కళ్యాణం అమ్మ? ఆ రోజు శ్రీరాములది.
sri rama navami అని మనం దేన్నైతే చేసుకుంటున్నామో అది చైత్ర శుద్ధ నవమి నాడు. ఆనాడు శ్రీరామచంద్రుడు జన్మించినట్టుగా రామాయణంలో మనకి చెప్పబడింది. విళంబినామ సంవత్సరం, సౌమ్యవాసరం అంటే బుధవారం, అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకి, పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో 5 రాసులు ఉచ్చ స్థితిలో ఉండగా కౌసల్యాదేవికి కుమారుడు జన్మించాడు అని ఉంది. ఆయనకి రాముడు అని పేరు పెట్టారు. శ్రీ అని మనం చేర్చుకున్నాం. అందరినీ ఆనందింపచేసేవాడు, తనలో తాను ఆనందించేవాడు, ఎవరిని చూస్తే యోగులందరూ కూడా ఆనందపడతారో అటువంటి వాడికి రాముడు అని పేరు. సమస్తమైన విశ్వమునందు వ్యాపించి ఆనంద స్వరూపుడుగా ఉండేవాడు రాముడు. అటువంటి శ్రీరామచంద్రుడు మనం ఇవన్నీ తర్వాత పెట్టుకున్నటువంటి పేర్లు. ఆవిర్భవించినటువంటి రోజు, ఈ భూమి మీద అవతరించినటువంటి రోజు శ్రీరామనవమిగా మనం చేసుకుంటూ ఉన్నాం.
అలానే ఆ రోజు ప్రత్యేకంగా కళ్యాణం కూడా చేపిస్తారు కదమ్మా.
అవునమ్మా.
కళ్యాణం చేపిస్తూ ఉంటారు. అలానే పెళ్లి కాని వాళ్ళు కూడా అక్షింతలు ఉంటే పెళ్లిలో ఉపయోగిస్తూ ఉంటారు కదమ్మా. అసలు దాని ఆంతర్యం ఏంటంటారు?
ఎందుకు అంటే దేవతామూర్తులకి కళ్యాణం చేయడం మన దేశంలో మన సంస్కృతిలో మాత్రమే ఉంది, ప్రపంచంలో ఎక్కడా లేదు. వాళ్ళ కళ్యాణం చేయడం అంటే అర్థం ఏమిటి? లోకానికి కళ్యాణం చేయడం, లోక కళ్యాణం జరగడం. దానికి ఎప్పుడెప్పుడు చేయొచ్చని ఆగమశాస్త్రాలు చెప్తున్నాయంటే, నిజంగా వాళ్ళ కళ్యాణం జరిగిన రోజున చేయొచ్చు, లేదా వాళ్ళ జన్మ పుట్టినరోజు నాడు చేయొచ్చు, లేదంటే ఒక దేవాలయాన్ని విగ్రహ ప్రతిష్టాపన చేస్తూ ఉన్నప్పుడు ఉత్సవాలు చేస్తే భాగంగా చేయొచ్చు, లేదా బ్రహ్మోత్సవాల్లో భాగంగా చేయొచ్చు, లేదంటే ఎవరైనా మొక్కుకుంటే కూడా చేయొచ్చు. తిరుపతిలో చూడట్లా నిత్య కళ్యాణం ఉంటుంది. అలాగే భద్రాచలంలో కూడా ఎవరైనా మేము వాళ్ళ కళ్యాణం చేస్తామంటే తప్పనిసరిగా ఆ రోజు సీతారామ కళ్యాణం చేయిస్తారు.
అలానే అమ్మ, భద్రాచలంలో అక్షింతలు అనేది పసుపు రంగులో ఉండవు, ఎరుపు రంగులో ఉంటాయి కదమ్మా. అసలు ఎందుకమ్మా అలా?
ఎరుపు రంగులో ఉండడానికి కారణం ఏమిటంటే, పసుపు బియ్యం గింజల్లో పసుపు వేసి పన్నీరు వాడతారు కలపడానికి. ఆ పన్నీరు వేసేప్పటికి ఎర్రబడతాయి అంతే, అంతకన్నా వేరే కారణం కాదు. పన్నీరు పడుతుంది దాంట్లో, అందువల్ల ఎర్రబడతాయి.
అంటే దానికి ఒక కథ కూడా ఉందన్నారమ్మా. అంటే గోల్కొండ సంబంధించిన వాళ్ళు ఇట్లా అక్షింతలు పంపుతారు అని.
ఏమని? అక్షింతలు కాదు వాళ్ళు పంపేది, ముత్యాలు పంపుతారు.
అక్షింతలు కదమ్మా, ముత్యాలు. ఓకే.
ఆ అక్షతల్లో కలపడానికి గోల్కొండ నవాబు తానీషా ఆ రోజుల్లో అక్షతలు పంపేవాడు. మనం నిజాం ప్రభుత్వాన్ని, నిజాం స్టేట్ని ఆంధ్రప్రదేశ్లో కలిపేటప్పుడు చేసుకున్న అనేకమైన ఒప్పందాల్లో ఒకటి ఏమిటంటే, ప్రతి సంవత్సరం నిజాం ప్రభుత్వం నుంచి భద్రాచలం కళ్యాణానికి అక్షతల్లో కలపడానికి ముత్యాలు పెడతాయి గనక అది మీరు మానకుండా పంపించండి అని ఒక ఒప్పందం. కనుక అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన భద్రాద్రి రాముడి కళ్యాణానికి ముత్యాలు పంపి తీరవలసినదే. అది అంతేగాని ఎర్రగా ఉండడానికి కారణం కాదు. ఎర్రగా ఉండడానికి ఒకవేళ గోల్కొండ ప్రభావం ఉందేమో, ఎందుకు అంటే పన్నీరు వేసి కలుపుతారు కదా, ఆ పన్నీరు అనేది మనం అంత వాడతామో లేదో నాకు తెలియదు.
వాడరు.
మొత్తానికి పన్నీరు వేసి కలపడం, ఆ ముత్యాల సరాలు పంపిస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద దండలు ఒకే రకంగా ఉన్నవి, చాలా బాగుంటాయి. ఆ దండలు ఇవన్నీ కలపడం అన్నది ఒక సంవత్సరం నేను చేశా గనక నాకు అనుభవం, అందువల్ల చెప్తున్నా.
అలానే ఆ రోజమ్మ నైవేద్యం కూడా వడపప్పు అను పానకం పెడుతూ ఉంటారమ్మా. అసలు నార్మల్గా మిగతా దేవుళ్ళకి పెట్టేది వేరు, ఆ రోజు ప్రత్యేకంగా పెడుతూ ఉంటారు. ఎందుకమ్మా దానికి కారణం?
మామూలుగా ఏ దేవతామూర్తికైనా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా వడపప్పు పానకం చలిమిడి చేసి పెడతాం.
అన్నీ చేస్తాం.
ఈరోజు పానకానికి ప్రత్యేకత ఉంది. ఎందుకు అంటే పెళ్ళిళ్ళల్లో ఎప్పుడైనా సరే మగపెళ్లి వారు రాగానే పానకం ఇస్తారు కదండి. పానకం బిందెల కార్యక్రమం ఉందిగా మనకి, ఉందా లేదా?
ఉంది ఉంది ఉంది.
కనుక రాముడు పెళ్లికి తరలి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా పానకం ఇచ్చారు. పానకం అంటే మనం అనుకునే బెల్లపు నీళ్లు కాదమ్మా, ఆ రోజుల్లో తేనె నీళ్లు ఇచ్చేవాళ్ళు. తేనె నీళ్లు వస్తే ఎంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకైనా అలసట తగ్గి తేరుకుంటారు. మనం ఇంతమందికి ఇంత తేనె నీళ్ళు ఇవ్వలేం గనక బెల్లపు నీళ్ళు ఇవ్వడం మనం మొదలుపెట్టాము. బెల్లపు నీళ్ళు కూడా మంచిదే, ఎందుకంటే శరీరంలో ఏమాత్రమైనా ఆ నిస్త్రాణ వచ్చినట్టయితే, నీరసం కనుక వచ్చినట్టయితే వెంటనే కోలుకోవడానికి ఏమి ఏమని చెప్తారు? ఓఆర్ఎస్ ఇవ్వమని చెప్తారు. ఓఆర్ఎస్లో ఏముంటుందమ్మా? చారుడు పంచదార, చిటికెడు ఉప్పు అని చెప్తూ ఉంటారు కదా. పంచదార ఉప్పుతో పాటు కాల్షియం ఐరన్ కూడా ఉండేటటువంటిది బెల్లం. ఆ బెల్లం నీళ్ళు ఇస్తే వెంటనే తేరుకుంటారమ్మ ఎవరైనా. అందుకని ప్రయాణం చేసి తరలి వచ్చినటువంటి మగపెళ్లి వారికి పానకం ఇచ్చి ఆదరించేటటువంటి సంప్రదాయం. మనం కూడా అంతే చేస్తాం. వేసంకాలం వస్తే ఏం చేస్తామమ్మా? ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో చల్లని పానీయాలు ఇస్తాం, కూల్ డ్రింక్స్ అనే పేరుతో.
అవునమ్మా.
ఇది కూడా వీళ్ళు ఇచ్చేది అది. అయితే అది ఎక్కువ పైత్యం చేస్తుంది బెల్లపు నీళ్ళు ఎక్కువ తాగితే. సరే, దాన్ని సరిగ్గా ప్రాసెస్ చేస్తే మరో రకం చేస్తారు, మనకి తెలుసు కదా.
అవును.
అవి అలాంటి ప్రభావాలు పూర్తిగా లేకుండా ఉండాలి అంటే అందులో కొద్దిగా యాలకుల పొడి, మిరియాల పొడి, సొంటి పొడి వేస్తారు. అప్పుడు అలా కనుక ఉన్నడితే ఎంత తాగినా ఆ పానకం మనకి ఎటువంటి పైత్యం చేయడం, ఆ వెర్రి వేషాలు వేయడం అలాంటివి ఏమీ ఉండకుండా ఉంటాయి. అందువల్ల ఒకటి ఇన్స్టంటేనియస్ ఎనర్జీ ఇవ్వగలిగినది పానకం, అందుకిస్తారు. వేసవికాలం, ఎర్రని ఎండలు, మధ్యాహ్నం 12 గంటలకి ముహూర్తం.
అవును.
ఆ సమయంలో ఎలా ఉంటారమ్మా చూడ్డానికి వచ్చిన పెళ్లివారు?
అసలు మామూలుగా ఉండదమ్మా.
అందుకని వాళ్ళకి సేద తీరడానికి. అలాగే వడపప్పు అన్న పదం కూడా అర్థం మీకు తెలియాలి.
పానకం అనేది జరుగుతుంది.
వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టిందని వడపప్పు అంటారు. వడపప్పు ఏమిటది? నానిన పెసరపప్పు కదా.
అవును.
వడ తగలకుండా చూస్తుంది, ఎండ దెబ్బ తగలకుండా చూసేటటువంటిది.
ఆహా! వడపప్పు.
శరీరానికి కావలసినంత ప్రోటీన్ ఇచ్చి చల్లబరుస్తుంది ఎండ దెబ్బ తగలకుండా. అందువల్ల వడపప్పు అప్పుడు ప్రసాదంగా ఇవ్వడం ప్రధానంగా మనకు కనపడతాయి.
అలానే అమ్మ, ఈ కళ్యాణంలో మనం పాల్గొనడం వల్ల మనకి ఎలాంటి ఫలితం అంటూ ఉంటుందమ్మా అసలు?
అసలు కళ్యాణం అనే అంటాం కానీ పెళ్ళనం కదా, వివాహం అనం కదా, పాణిగ్రహణం అనం కదా.
అను.
కళ్యాణం అని ఎందుకంటాం? కళ్యాణం అన్న పదానికి పెళ్ళి అనే అర్థంతో పాటుగా మేలు, శుభము అనే అర్థాలు ఉన్నాయి. ఈ కళ్యాణం దేవతామూర్తులకు చేసే కళ్యాణం లోకానికంతా కళ్యాణం. లోక కళ్యాణ కార్యక్రమంలో మనం కూడా పాల్గొన్నట్టయితే మనకు కూడా శుభం కలుగుతుంది కదమ్మా. లోకంలో మనం కూడా ఉన్నాం కదా, అందులో దగ్గరగా ఉన్న వాళ్ళకి మరింత శుభం కలుగుతుంది.
అవును.
ఏదో వేడో చల్లదనమో దగ్గరగా ఉన్న వాళ్ళకి ఎక్కువ తగులుతుంది, దూరంగా ఉన్న వాళ్ళకి తక్కువ తగులుతుంది. మనం ప్రత్యక్షంగా పాల్గొంటే అంటే మనస్ఫూర్తిగా సుమా, కొయ్య కుర్చీలు, రాళ్ళు, కట్టెలు ఉన్నట్టుగా కాకుండా మనసు కూడా దాని మీద పెట్టి మనం ఆ కళ్యాణంలో గనక భాగస్వామ్యం వహించినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. అది చాలా శుభం కలుగుతుందని, కళ్యాణమే కలుగుతుంది. కళ్యాణం అంటే మంచి, మేలు, శుభము, వెల్ఫేర్ అని అర్థం. అలా శుభం కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
మంచిదమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.